హాయ్ ఎవ్రీవన్, ఏంటి ప్రయాణం అనుకుంటున్నారా? అదేనండి, మా బాబును బల్లో వేయాలంటే ముందు గుళ్ళోకి వెళ్ళాలి కదా. సో బాసర అయితే వెళ్తున్నాము అక్షరాభ్యాసానికి. మేమైతే ఫోర్ ఓ క్లాక్కి అలా బయలుదేరాము. అక్కడికి రీచ్ అయ్యేసరికి ఎయిట్ థర్టీ అలా అయింది. టికెట్ తీసుకుని క్యూలో నిలబడేసరికి క్వార్టర్ టు నైన్ అయింది. రష్ అయితే మామూలుగా లేదండి. ఒక చిన్న క్లిప్పు మాత్రమే, ఇలా ఎన్ని వందల క్యూలు ఉన్నాయన్నమాట. సో కంప్లీట్గా అభిషేకం, అక్షరాభ్యాసం, అమ్మవారి దర్శనం ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయిందనమాట. ఫైనల్లీ అమ్మవారి అభిషేకం లడ్డు అయితే తీసుకున్నాం ప్రసాదం. ఆ, మధ్యలో ఆగి కూడా లంచ్ కూడా చేసుకున్నాం. ఇంట్లో నుండి ప్రిపేర్ చేసుకుని వెళ్ళిన లంచ్ అనమాట. డిఫరెంట్గా నాకు అనిపించింది. రిటర్న్లో ఈ క్లిప్ తీసాను. ఇది ఏంటంటే ఆ స్టోన్ మౌంటైన్స్ అనమాట. సో అదేనండి రాతి కొండలు చిన్నవి. మనకైతే ఊళ్ళ చుట్టూ ఉండేటివి, మనకి సెక్యూరిటీ చేసేటివి అయితే కంప్లీట్గా గ్రీనరీస్తో ఉంటాయి. ఇది అలా కాదండి, ఒక్క ఆ, చెట్టు కూడా లేకుండా కంప్లీట్గా రాళ్లతో కూడుకున్న కొండలు అనమాట. నాకు డిఫరెంట్గా అనిపించింది కదా, మీరు కూడా చూస్తారు పనిలో పనిని ఈ క్లిప్ ఇందులో యాడ్ చేశాను. బాబునైతే అందరూ బ్లెస్ చేయండి, ఉన్నత స్థాయిలో ఉండి మంచి చదువులు చదవాలని. Thank you for watching. Please.